వస్తుంది. కనుక అంటే కేర్ చేయలేదు.
ఒక్క నిమిషం చిట్టిబాబు గారు, మనతోటి ఫోన్ లైన్లో పృథ్వీరాజ్ గారు వచ్చారు, సినిమా యాక్టర్. పృథ్వీరాజ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్తే.
ఏంటి పృథ్వీరాజ్ గారు, ఇప్పుడు ఫిష్ వెంకట్ గారు 5-6 నెలల నుంచి కూడా ఆయన మంచం మీద ఉండి డయాలసిస్ పేషెంట్గా ఉండి కిడ్నీలు చెడిపోయినా ఆయనకి వైద్య ఖర్చులకు డబ్బులు లేవని చెప్పేసి మరి దాదాపు 5-6 నెలలు సోషల్ మీడియా అంతా కూడా చాలామంది కొంతమంది ఆయనకి ఇంటర్వ్యూలు చేసి డబ్బులు కూడా 5,000 10,000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అవి చూసి కూడా ఎందుకు ఇండస్ట్రీ ఎందుకు స్పందించలేదు? మనిషి చనిపోయిన తర్వాత వచ్చి ఏదో దండలేసేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఏంటి ఇది? అంటే మా అసోసియేషన్కి బాధ్యత లేదా? అంటే మెంబర్షిప్ లేకపోవటం వల్ల జరిగిందంటారా ఆయనకి?
నేను నిన్న ఇప్పుడు స్వర్గీయ కోట శ్రీనివాసరావు గారు మా గురుతుల్యులు, అలాగే ఫిష్ వెంకట్ సహనటుడు, వారి ఆత్మలు ఎక్కడున్నా సరే వారికి శ్రద్ధాంజలి కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే మేము ఏంటంటే వేరే అవుట్డోర్లో ఉండడం వల్ల రాలేకపోయాం. సో వారి పవిత్ర ఆత్మకి వారిద్దరికి శాంతి కలగాలి. ఇక ఇప్పుడు మీరు అన్నట్టు నిన్న నేను కరాటే కళ్యాణ్ గారి ఇంటర్వ్యూ చూశాను. నేను ఆవిడ ఏమన్నారంటే మాలో మెంబర్షిప్ లేదు, అందువల్లే ఆయనకి రావాల్సిన హెల్త్ ఇన్సూరెన్స్ ప్యాకేజ్ అది రాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. సో మా అసోసియేషన్ బాధ్యత లేదంటే మా అసోసియేషన్ అది ఒక పెద్ద సంస్థ అండి, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. దాంట్లో మంచు విష్ణు గారు ఉన్నారు ప్రెసిడెంట్గా, పెద్దలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ నిర్ణయం అండి. ఇక్కడ ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు మీకు నాకు వ్యక్తి పట్ల, నటుల పట్ల సామాజిక స్పృహ ఉంటుంది. మనం గట్టిగా ఏదైనా మాట్లాడామంటే దాన్ని హైలైట్ చేసి ఇవన్నీ చాలా ఉంటాయి, మీకు తెలియంది కాదు. మెయిన్ ఏంటంటే ఆయనకి 5-6 నెలల నుంచి హెల్త్ బాగాలేనప్పుడు మన చాలా మంది మీడియా సంస్థలు ఇంటర్వ్యూలు చేసి ఇక్కడ కూడా మన పెద్దలు సహకరించారు. 2 లక్షలు అలా ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు కానీ అటు మెగా ఫ్యామిలీ నుంచి కానీ వచ్చినాయి. అవి ట్రీట్మెంట్కి సరిపడిన.
అంటే స్టార్టింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఆయన సిక్ అయినప్పుడు ఒక 2 లక్షలు పంపించారు అని చెప్పేసి ఆయన కుమార్తె ఫిష్ వెంకట్ గారి కుమార్తె నిన్న మీడియాతో చెప్పారు.
అవును, అవునండి, అవును అవును. అది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు రాలేదు రాకపోలేదు అనేది అది దాని గురించి మనం మాట్లాడలేమండి. ఇక్కడ ఏంటంటే ఫిష్ వెంకట్ గారు మంచి నటుడు, మంచి ఫ్యామిలీ గురించి బాగా కష్టపడి అందరూ చేశారు. గబ్బర్ సింగ్ సాయి ఉన్నాడు కదా, అన్న కూడా నిన్న చెప్పడం ఏం చెప్పాడు, తను కూడా చాలా ఎమోషనల్ అయ్యి ఒక మాట చెప్పాడు.
అవును.
ఏది ఇలాగా అలవాట్లు మానుకోండి, మందు తాగడం మానుకోండి, ఆ మందు వల్లే అన్నయ్య మాకు దూరం అయిపోలేక 100 ఏళ్ళు బతికేవాడు అని, అంటే లిమిట్ లేకుండా తాగేవాడు అని చెప్పడం జరిగింది. సో ఇండస్ట్రీ పరంగా వచ్చేటప్పటికి ఈ అలవాట్లు మనం చూస్తూనే ఉన్నాం చాలా రోజుల నుంచి.
అవును.
సరైన గైడెన్స్ లేకపోవటం పక్కన, వాళ్ళ పబ్బం గడుపుకునే వ్యక్తి యొక్క జీవితాన్ని హీల్ చేస్తున్నారు. ఇప్పుడు బాగా ఎదుగుదలలో ఉన్న ఒక నటుడు మంచి పేరు వచ్చింది, శ్రీహరి గారి ద్వారా ఇంట్రడ్యూస్ అయ్యాడు, అలాగే మన వివి వినాయక్ గారు అతన్ని నిలబెట్టారు. చేసి ఇవన్నీ బాగున్నాయి కాబట్టి మెయిన్ ఏమైందంటే పక్కన ఈ భజన చేరతారు ఒక ఆర్టిస్ట్ రాగానే, ఆ భజనలో పడిపోయి అలవాట్లు మన జీవితాన్ని నాశనం చేస్తున్న సంగతి మర్చిపోయాడు అతను. అది అంటే ఏంటంటే ఇలా నటుల్ని మనం అలా కోల్పోతుంటే డ్రగ్స్ గురించి వీటి గురించి కాదండి మనం చెప్పాల్సింది స్లోగన్. మా అసోసియేషన్లో ఉన్న ప్రతి ఆర్టిస్ట్ వచ్చి తమ యొక్క ఆరోగ్యాలని మీరు కాపాడుకుంటే కుటుంబం ఒకటి ఉంది, వెనకాల భార్య పిల్లలు ఉన్నారు, కాబట్టి మీరు తాగుడికి వ్యసనాలకి దూరంగా ఉండండి అని వీళ్ళతోటి మనం వీడియోలు చేయించి సోషల్ మీడియాలో పెడితే కొంతవరకు తగ్గుతాయండి ఇవన్నీ.
అవును. రైట్.
ఇప్పుడు ఇంకోటి ఉంది
ఏదో సహాయం అనే విషయం వచ్చేటప్పటికి భిన్న భిన్న దృక్పథాలు ఉన్నాయండి ఇక్కడ. అది
కాదు పృథ్వీ, ఇప్పుడు నేనేది ఏంటంటే పృథ్వీ, ఈ విషయంలో మీడియాను కూడా నేను అడుగుతుంది ఏంటంటే ఇండస్ట్రీని బ్లేమ్ చేయకండి.
సార్. సార్
ఇండస్ట్రీ ఎప్పుడు ఒక ఆర్టిస్టు దెబ్బతిన్నా చిన్న వాళ్ళ
అవును.
అవును, చిట్టిబాబు గారు మాట్లాడుతున్నారు మీతోటి, పృథ్వీరాజ్ గారు.
కష్టాలు బట్టి
వింటున్నాండి, ఎట్లా?
ఇప్పుడు ఇండస్ట్రీలో అనేక మందికి మూవీ ఆర్టిస్ట్ కానీ, డైరెక్టర్స్ అసోసియేషన్ కానీ, ప్రొడ్యూసర్ అనేక మంది చిన్న ఆర్టిస్టులు, చిన్న వాళ్ళు, టెక్నీషియన్స్, పాప జీతాలు కట్టుకోలేక పిల్లలు చదువు వాళ్ళందరికీ ఇస్తున్నారు.
అవునండి,
ఇండస్ట్రీ ఏమీ అలా ఇవ్వకుండా లేదు.
అవునండి,
ఇప్పుడు ఇక్కడ జరగలేదంటే ఆయన మెంబర్ కాదు, పైగా ఆయన బాగా సంపాదించుకున్నాడనే దృష్టి అందరికీ.
అవును,
ఇవాళ చెల్లెలు ఆ కూతురు మాట్లాడటము, కొడుకు తమ్ముడు మాట్లాడటం వల్ల బయటపడుతున్నాయి కానీ విషయాలు.
అవును,
అందుకంటే శుభ్రంగా అతను ఆ పెద్ద సినిమాలు, పెద్ద హీరోల సినిమాలు, అన్ని సినిమాలు చేశాడు.
అవును,
అవును
అతనికి ఫైనాన్షియల్ లోటు ఉంటుందని ఎవరు అనుకుంటారు?
అవును.
ఏదో మామూలు బేదకి ఆర్టిస్ట్ అయితే అయ్యో పాపం, అయ్యో పాపం ఏదో అరకొర వేషాలు వేస్తారు, ఏం ఎలా ఉందో ఏంటో అని ఉంటుంది స్పందన ఇమీడియట్గా.
అవును అవును.
ఇది లేదు. ఇప్పుడు అది ఇండస్ట్రీని నిందించడం కరెక్ట్ కాదన్న. ఇండస్ట్రీ ఏదో చేయట్లేదు, ఇండస్ట్రీకి మానవత్వం లేదు, ఇండస్ట్రీలో పెద్ద స్టార్స్ ఉన్నారు కదా, పెద్ద స్టార్స్ ఉన్నారంటే సందర్భాన్ని బట్టి తప్పు అంటున్నాను.
అది తప్పండి. ఇప్పుడు ఈ
ఇండస్ట్రీని నిందించడం కరెక్ట్ కాదు.
పృథ్వీ గారు.
ఇండస్ట్రీ ఎంతమందిని ఆదుకుందో ఇప్పుడు మీ తరపు నుంచి చూస్తూనే ఉన్నారు. ఎక్కడ చెన్నై అప్పటి నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, ఎంతమందిని చూస్తుంటారు, ఎంత అందరికీ సహాయాలు చేస్తున్నారు.
అవును అవును.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైపోయిందంటే మన ఆవిడ పేరు ఏంటంటే పాకేజీ అనే ఒక ఆర్టిస్ట్ అండి, మద్రాసు నుంచి వచ్చింది ఆమె. ఆమె వచ్చి ఆమె అన్నీ బాగానే ఉన్నాయి, ఆమె వచ్చి నాకు డబ్బులు కావాలంటే మళ్ళీ నాగబాబు గారు 2 లక్షలు ఇంకొకళ్ళు అన్నీ ఇచ్చి ఒక 10 లక్షలు ఇక్కడ సుమన్ టీవీ ద్వారా చేసుకుని అన్నీ కలెక్ట్ చేసుకుని ఆమె పారిపోయింది మద్రాసు. మరలా వచ్చి బస్ స్టాండ్ దగ్గర కూర్చుని, గుంటూరు బస్ స్టాండ్ దగ్గర నాకు సహాయం చేయండి సహాయం చేయండి అంటే ఇండస్ట్రీని చులకన చేసేస్తారండి ఇలాగ.
అంతే.
ఇలా చేస్తున్నారు. ఇలా మరి సహాయాలు పొందిందంతా ఇండస్ట్రీ ఇచ్చిందే కదా డబ్బులన్నీ.
అవును అవును
ఇప్పుడు ఇండస్ట్రీ వీళ్ళకి ఎంతటి అవకాశాలు ఇచ్చింది? ఇండస్ట్రీ వీళ్ళని ఆదరించకపోతే, వీళ్ళకి ఆదరణ కలిగించకపోతే ఇండస్ట్రీ వీళ్ళు ఇంత స్టార్స్ అయ్యేవాళ్ళు కాదు కదా.
మరి అండి
అవును, వాస్తవం అది.
స్టార్ మరి ఆ స్టార్స్ అయిన అవకాశం ఇచ్చింది, సంపాదనకు మార్గం ఇచ్చింది.
మరి
అవి మీరు నిలబెట్టుకోకపోయిన దానికి ఇండస్ట్రీ నిందిస్తే కరెక్ట్ కాదు కదా.
అవును
ఇక్కడ
అది కాదండి.
ఎప్పుడు ఇండస్ట్రీ నిందించాలి? ఎప్పుడు ఇండస్ట్రీ నిందించాలి? నువ్వు నీకు సంపాదన లేదు పాప, ఎప్పటి నుంచో ఇండస్ట్రీ నమ్ముకుని ఉన్నావు, అరకొర వేషాలు, పిల్లలకి చదివించుకుంటానికి కానీ మా ఇంటి అద్దె కట్టుకుని లేని పరిస్థితిలో ఉన్న ఆర్టిస్టువి, ఉన్న డైరెక్టర్వి అనుకోండి, ఎన్నో సినిమాలు తీసి దిగజారిపోయిన ప్రొడ్యూసర్ అనుకోండి, వాళ్ళ మీద అయ్యో పాపం ఇవాళ పరిస్థితి ఏదో ఉంది, వాళ్ళకి అవకాశాలు లేవు, అవకాశాలు ఉంటే వాళ్ళు 4 రూపాయలు అవకాశాలు రావట్లేదు పాపం, అందుకని పోటాడుతున్నాం.
అవును
అలాంటి వాళ్ళు ఏంటి, తెలుగు వాళ్ళకే అవకాశాలు ఇవ్వండి ఎందుకు అడుగుతున్నాము? తెలుగు వాళ్ళకే ఇండస్ట్రీలో తెలుగు అవకాశాలు మ్యాక్సిమం ఇవ్వండి, తమిళ డైరెక్టర్ పెట్టుకున్నా తెలుగు అసోసియేట్ పెట్టుకు ఎందుకు అడుగుతున్నాం? ఇవన్నీ మన వాళ్ళకి పనులు కల్పించాలి. ఇలా పనులు లేక అవస్థ పడుతున్న వాళ్ళని చూసుకుంటుంది ఇండస్ట్రీ, వాళ్ళని ఖచ్చితంగా చూసుకుంటుంది.
అవును.
ఇప్పుడు చిట్టిబాబు గారు, ఇప్పుడు కోట గారు బతుకున్నంతకాలం దీని మీదే ఫైట్ చేశాడు ఆయన.
దీని మీద ఫైట్ చేశాడు ఆయన.
అప్పుడు ఇప్పుడు మేము ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కోట గారు ఉండి, ఏ ఇవ్వండి డైలాగ్ బాగా చెప్తాడు ఇవ్వండి, 4-5 సీన్లు ఇవ్వండి, ఏదో వాడుకోవటం కాదు వాళ్ళు నిలబడాలంటే కొత్త వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసిన మహానుభావుడు అండి ఆయన.
ఆయన ప్రతి నిమిషం మాట్లాడేది అదే,
కోట గారు దీని మీదే పోరాడేవాడు.
కానీ ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే కోటా శ్రీనివాసరావు గారికి పెద్ద పెద్ద సినీ ప్రముఖులు అందరూ నివాళులు అర్పించారు.
ప్రతి నిమిషం.
కానీ ఫిష్ వెంకట్ గారు లాంటి సినీ ప్రముఖులకి అందరూ ఎందుకు అంటే కనీసం
ఇక్కడ చాలా పొరపాటు ఏంటంటే అండి, ఇండస్ట్రీలో ఎట్లా ఉంటుందంటే బంధానుబంధాలు.
ఓకే.
ఆర్టిస్టు, నువ్వు ఒక ఆర్టిస్టు, నాకు నీకు బంధం ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే నువ్వే ఇక్కడ కోటా శ్రీనివాసరావు 750 సినిమాలు చేయటము, తద్వారా అందరితోటి ఒక అనుబంధాలు ఏర్పడి ఉన్నాయి. ఒక్కొక్కరితోటి 10 సినిమాలు 20 ఆ ఇంటరాక్షను, బంధము, వాళ్ళ పిల్లలు, ఫ్యామిలీ గీమిలీ. ఇప్పుడు నేనున్నా, నాకు ఎప్పుడో మా ఊరి దేవత, అప్పటికి కోటా శ్రీనివాసరావు ఇండస్ట్రీకి రాలా, ఇంకా ఇక్కడ హైదరాబాద్లో స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేస్తాను. మా ఊరి దేవత అన్న సినిమా నేను హైదరాబాద్లో తీస్తున్నాను. హైదరాబాద్లో తీస్తూ ఉంటే అప్పుడు ఏంటంటే మెడ్రాస్లో ఇండస్ట్రీ ఇక్కడ మెయిన్ ఆర్టిస్టులు తీసుకొస్తాము, చిన్న మిగతా ఆర్టిస్టులు ఇక్కడ పెట్టుకునేవాళ్ళం. అలాగే ఇక్కడ టీవీ ఆర్టిస్టులు వాళ్ళ వీళ్ళ నాటకాలు. అప్పుడు ఒక వేషం, జీతగాడి వేషం, తోటమాల వేషం ఒకటి కావాల్సి వస్తే మంచి కొంచెం డైలాగులు అంటే అప్పుడు ఆయన ఈయన కోటా శ్రీనివాసుని ఎవరో రికమెండ్ చేశారు.